రాజకీయం చేయనీయకుండా.
ఉంటేనే పార్టీ ఈ స్థాయిలో ఉంది. మీరు కష్టపడితేనే. గురజాల గారు ఎక్కడో బెంగళూరులో ఉన్నా పార్టీ ఈరోజు టికెట్ ఇస్తే ఆయన వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవగలనా అంటే దానికి కారణం మీరు. ఈ ఈ దారం అనేది ఉంది కాబట్టి ఆయన ఆయనకి సువాసన అంటింది. కాబట్టి మనం ఎప్పుడు నిరంతరం ఉండాల్సిందే, పదవి వచ్చినా రాకపోయినా. మన యువనేత మనం ఎప్పుడూ కష్టపడుతూ, ఇంకో రకంగా కూడా గత ఐదేళ్లుగా మనం చూసాం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఎంత దారుణంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడో మీరందరూ అబ్జర్వ్ చేసే ఉంటాడు. ఎవరికీ స్వాతంత్రం లేదు. టీ అంగడి దగ్గర మాట్లాడాలంటే కూడా గుసగుసగా మాట్లాడేవాళ్ళు, ప్రతి ఒక్కరు భయపడేవాడు. ఈ రోజు ఎవరికి ఆ పొజిషన్లో వైఎస్ఆర్ వాళ్ళు కూడా వాడు సొంతంగా ఏదైనా మాట్లాడచ్చు. అంటే ప్రజాస్వామ్యబద్ధంగా మనం నడుచుకుంటున్నాం, ప్రజాస్వామ్యంలో మనం ఈ వ్యవస్థ నడిస్తే ఖచ్చితంగా అందరూ బాగుంటాం. వాళ్ళ వ్యవస్థ వస్తే చాలా మంది నాశనం అయిపోతాం. కాబట్టి ప్రజలంతా ఆలోచించి మనకు పదవులు వచ్చినా రాకపోయినా పార్టీ వెన్నంటి ఉండి నారా చంద్రబాబు నాయక నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మన పాత్ర ఉంది. మేమందరం కూడా దీంట్లో పాత్రలు మన ఆయన ఒక్కడే కాదు, ఆయన చేస్తా ఉన్నా అంటే మనందరం కూడా అందులో భాగమైనట్టే లెక్క. ఆ విధంగా మనం ఆలోచించుకుంటూ ఈ రోజు పదవి రాకపోయినా రేపు వస్తుంది, రేపు రాకపోయినా ఎల్లుండి వస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒకనాడు పార్టీ కష్టపడితే పార్టీకి డాటా కూడా అందరికీ ఉంది. ఎవరినైనా రికమెండ్ చేస్తే కూడా రికమెండేషన్ తీసుకోవడం లేదు పార్టీ కూడా. పార్టీని బలపరుస్తూ చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని, అలాగే పార్టీ పెట్టినప్పుడు రెండు రూపాయలు కిలో బియ్యం రామారావు గారు ఇస్తే ఆ రోజు కూలి రోజు యాభై రూపాయలు. అంటే ఆట ఒక నెలకు సరిపడే ఒక కుటుంబానికి ఒక నెలకు సరిపడే బియ్యాన్ని రామారావు గారు ఆ రోజు అందజేయడం జరిగింది. దాన్ని కొనసాగిస్తే ఈ రోజు అభివృద్ధిని, అలాగే మన శ్రేయస్సుని, సమాజం శ్రేయస్సు కోసం పాటుపడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఓడిపోతాయి ఇంకోటి అనేది కాదు, తప్పకుండా కష్టపడి పని చేయాల. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈరోజు మొట్టమొదటిగా నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో దుర్గమ్మ గుడిలో మెంబర్గా ఉన్నా. బాగా గుర్తు పెట్టుకోండి, దుర్గమ్మ గుడిలో మెంబర్గా నేను నా జీవితం స్టార్ట్ చేసిన, అంచెలంచెలుగా వచ్చా. మళ్ళీ ఎనభై మూడు అయినాక ఎనభై నాలుగులో మరి ఎనభై మూడు ఎన్నికల్లో మరి ఝాన్సీ లక్ష్మి పద్దెనిమిది వేలతో గెలిచింది. ఎంపీ ఎలక్షన్ లో పద్దెనిమిది వేలు మైనస్ అయింది. ఎనభై ఐదులో నాకు ఇచ్చినప్పుడు కొంత కమ్యూనల్, అప్పుడు మరి నల్లారి కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి ఝాన్సీ లక్ష్మి నిలబడినప్పుడు కొంత కమ్యూనల్ ఫైట్ వచ్చింది. దాంతో నేను బలైపోయి ఆరు వేలతో నేను ఓడిపోవడం కూడా జరిగింది. ఆ రోజు నుంచి తిరిగి చూడకుండా చంద్రబాబు నాయుడు గారు ట్రైనింగ్ క్యాంపు పెట్టి నన్ను ట్రెజరర్గా పెట్టాడు. నేను ఒకటి ఒకటి ఎందుకు చెప్తున్నానంటే ఎవరు చిన్న పదవులని బాధపడాల్సిన అవసరం లేదు. కష్టపడితే మీ వల్ల దానికి గుర్తింపు రావాలా. నాకు వచ్చింది నేను కష్టపడిన దానివల్ల. ఒకటి ట్రెజరర్ ఫస్ట్ శ్రీనాథ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గా, రాధాకృష్ణ సెక్రటరీగా, నేను ట్రెజరర్ గా అన్ని కార్యక్రమాలు చేస్తే మళ్ళా నన్ను సెక్రటరీగా ప్రమోషన్ ఇచ్చారు. సెక్రటరీ నుంచి ప్రెసిడెంట్ గా రెండు సార్లు జిల్లా ప్రెసిడెంట్ గా అయినా, మళ్ళా రాష్ట్ర కార్యదర్శిగా ఆ మూడు సార్లు ఇచ్చారు. నెల్లూరు మరి ఇదిలో కడప, కర్నూలు, అనంతపూర్ రెండు రెండు జిల్లాలు ఇన్ఛార్జీలుగా ఇస్తే ఎన్నో మహత్తర కార్యక్రమాలు అక్కడ చేశాం, ఎన్నో ఎలక్షన్లు ఫేస్ చేశాం. అన్ని చేసినాకనే నేను ఈ రోజు ఇక్కడ ఉన్నా. అందువల్ల ఎవరు కూడా దాన్ని చిన్న పదవులు అనుకోవద్దండి. వచ్చిన పదవిని మీరు ఎట్లా ఉపయోగించుకుంటే మీ ఇమేజ్ పెరుగుతుందో దాన్ని చూసుకోండి. అందుకే నేను చెప్పాను ట్రెజరర్ గా ఉన్నా నేను. ట్రెజరర్ అంటే ఒక చెక్కులు సంతకం పెట్టేది, ఇంకేం పని లేదు. అయితే నేను కష్టపడి చేసిన దానికి సెక్రటరీగా అయినా మళ్ళా ప్రెసిడెంట్ గా రెండు సార్లు వచ్చినా మరి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేశాం. ఆ విధంగా ఈ రోజు పార్టీ కార్యక్రమాల గురించే చెప్తాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సేపు అభివృద్ధి కార్యక్రమాల పైన చాలాసేపు చెప్పేశాడు. నేను కేవలం పార్టీ పైనే ఎక్కువ నేను ఫోకస్ చేస్తా. నలభై రెండు సంవత్సరాలుగా నేనున్నా. ఆయన పుట్టింది ఎనభై మూడులో, ఆయన పుట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టినారు. అందువల్ల ఆయన పార్టీలో ఎన్ని నియమ నియమ నిబంధనలు ఉన్నాయో మొన్న మొన్ననే తెలుసుకున్నారు. అందువల్ల తప్పకుండా ఇది కఠినంగా ఉంటుంది ఇక్కడ క్రమశిక్షణ మాత్రం. అందులో మొట్టమొదటిగా నేను మాత్రం క్రమశిక్షణకు ఎక్కువ పేరు పెట్టిన వ్యక్తి నేను. ఎందుకంటే స్టేట్ క్రమశిక్షణ సంఘం సెకండ్ మెంబర్గా ఉంటే అప్పుడు మరి కడప జిల్లాలో వీరశివారెడ్డిని తప్పు చేస్తే అప్పుడు సస్పెండ్ చేశాను. అంతేకాదు ఇక్కడ కూడా ఒక ఆయన తప్పు చేస్తే పేరు వద్దు కానీ నేను ఇమ్మీడియట్ గా మీటింగ్ పెట్టి ఒక ఎంపీని కూడా సస్పెండ్ చేశాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, క్రమశిక్షణలో మాత్రం పార్టీ ఎవరిని వదిలిపెట్టదు. ఏది తప్పు చేసినా కంపల్సరీగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటుంది. ఎంత పెద్దవాడైనా సరే పార్టీనే ముఖ్యం. నేను ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. పార్టీ వచ్చినాకనే మీరు అందరూ కూడా వచ్చారు, పార్టీలో అందరూ కష్టపడితేనే మీరు గెలిచారు. అందువల్ల టాప్ ప్రయారిటీ మీరు పార్టీ కార్యకర్తలకే ఇవ్వాలని కూడా ఈరోజు నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఈరోజు బూత్ కన్వీనర్ నుంచి అధ్యక్షుల వరకు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఈ కొత్త కమిటీలో ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడే పెద్దలందరూ కూడా సజెషన్స్ ఇచ్చారు. మన చంద్రబాబు నాయుడు గారి యొక్క క్రమశిక్షణ, లోకేష్ బాబు గారి యొక్క ఆయన యొక్క ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేస్తూ పార్టీకి నియమ నిబంధనలకు మనం అందరం కట్టుబడి ఉండాలని, కొత్తగా ఎవరైతే కమిటీగా వచ్చారో వాళ్ళందరూ కూడా పెద్దల యొక్క సజెషన్స్ తీసుకొని పార్టీలో ముందడుగు వేయాలని, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో అందరం కష్టపడి ఇప్పుడు ఎలా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హర్రన్న చేస్తే ఎట్లుంటది మనది అనేది అందరూ నిరూపించాం. రాబోయే రోజుల్లో కూడా అందరూ అలాగే కష్టపడి మన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లాలని కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. జై హింద్, జై తెలుగు.
కొత్తగా ఎన్నికైన లీడర్స్ అందరూ కూడా శుభాకాంక్షలు. నాకు కొంతమంది నన్ను చూపిస్తే బాగుంటుంది, ఎమ్మెల్యే గారు ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది.
టౌన్ కమిటీ లేండి,
వీళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
టౌన్ కమిటీ, మహిళా కమిటీ,
కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు మరోసారి. బాగా పనిచేయండి కష్టపడి.
యువత.
సో తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ యొక్క ప్రాముఖ్యత, తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పారు. నేను కూడా ఒక సెంటెన్స్లో చెప్తాను. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీకి జన్మభూమి లాంటిది, జన్మభూమి కూడా. ఎందుకంటే వేళ్ళు ఊనుకొని పోయింది. చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అంత అభిమానులు ఉన్నారు ఇక్కడ. ప్రతి నియోజకవర్గంలో కూడా కుప్పం నుంచి చంద్రగిరి దాకా మనకున్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఉన్నారు. దానికి ఒకటే నిదర్శనం, ఏ తెలుగుదేశం బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఏ పార్టీ బ్యాక్గ్రౌండ్ లేకుండా, అసలు పొలిటికల్ బ్యాక్గ్రౌండే లేకుండా చిత్తూరు అంటే ఏదో తెలియకుండా వచ్చిన ప్రసాదరావు అని కూడా రెండు లక్షల మెజారిటీతో గెలిపించారంటే అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి ఫోటో అనేది నేను ఇప్పుడు కూడా నమ్ముతున్నాను. సో కాబట్టి అందరూ కష్టపడి పనిచేయండి. కష్టపడి పనిచేసిన వాళ్ళందరికీ పదవులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. Thank you. తొందరగా ముగిస్తున్నాను.